మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి శ్రీ గురుభ్యో నమ హరి ఓం శ్రీ శ్రీ శ్రీమహాగణాధిపతీమహాసరస్వత్యై నమ హరి నమే అస్మద్గురు విద్యానందనాథ అరవిందాభ్యాం నమో నమ अस्मद्गुरुः काश्च गोत्रपवित्रं नारायणतेश्वरच्छात्रं वन्दे दासगुणनदासमित्स्तं रामानुदासस्वामिनं नमो नमः रामगुणाभिराम रघुरामपराक्रमभीम జానకి రామ ప్రపన్న రామ నామ సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామ జఠన్సు భక్తి మనసా గురులాశ్రయం పుమా ముదమున పారిజాతరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరు నామమును ఎప్పుడు జపించుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు గను వాయుతనూజుని ధీతిరాజుని యదను భక్తి కుమతి గురు పాదములాశ్రయం పుమ శుక్లాం వరధర్మ విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్సర్వ విఘ్నోపశాంతయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశికి రవి బుధులు బాగున్నారు దీన్ని బుధాదిత్య యోగం అంటారు ఇది మంచి యోగం వ్యాపారం బాగా సాగుతుంది శుక్రుడు బాగున్నాడు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకుంటానికి ఇల్లు కొనుక్కుంటానికి పెళ్లి గారి వాళ్ళు పెళ్లి చేసుకుంటానికి అన్ని విధాల బాగుంది మరి కుజుడు వల్ల ఇల్లు కట్టుకుంటానికి రవి వల్ల ఉద్యోగం విదేశీ యానానికి కూడా చాలా బాగుంది అయితే ఈ రాశి వాళ్ళకి అష్టమంలో గురువు ఉన్నాడు ఈ అష్టమంలో గురువు వల్ల అనవసరమైన మారి ఖర్చులు రావడానికి బాగా అవకాశం ఉంది ఈ అష్టమ గురువు వల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉన్నాయి రాహుకేతువులు శని మరి ఈ మూడు గ్రహాలు పూర్తిగా బాగాలేవు రాహువు కేతువు శని ఈ మూడు గ్రహాల వల్ల రకరకాలైన నష్టాలు రకరకాలైన బాధలు ఎక్కువగా ఉన్నాయి ఈ బాధల వల్ల వచ్చేది ఏమిటి అనవసరమైన ఖర్చులు అనవసరమైన తగాదాలు చెప్పడానికి వీలు కష్టాలు ఇటువంటి సమస్యలన్నీ కూడా వస్తాయి వీటి వల్ల వచ్చే సమస్య ఏమిటా అంటే చాలా ఇబ్బందులు నష్ట కష్టాలు తింటడానికి తిండికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు అంగట్లో ఉన్న అన్నీ ఉన్నాయి అందులో నోట్లో చ డబ్బులు ఉన్నాయి ఆస్తి ఉంది ఆదాయం ఉంది అన్నీ బాగున్నాయి చూసేవాడికి అబ్బో వాడికి ఏమిరా అంటారు ఇంటో తినడానికి బియ్యం లేవు ఏమి రావా కాదండి బియ్యం ఉన్నాయి గ్యాస్ లేదు అట్లా ఉండవు తింటా చెప్పుకుంటానికి వీలు లేనివి చెప్పుకుంటే నవ్వేటువంటివి ఎవరిని అడగటానికి వీలు లేనటువంటివి బాగా అస్తమంతులు బాగా ఉన్నవాడు పోయి ఒక కిలో బియ్యం ఎవరిని అడుగుతాడా కొనుక్కుంటాను డబ్బులు లేవు కాదండి గ్యాస్ లేదు వెయ్యి రూపాయలు పెడితే కానీ గ్యాస్ రాదు ఇట్లా ఎవరి జ్యోతిష్యంలో ఇవన్నీ ఉంటాయా అంటే సమస్యలు వచ్చినప్పుడు ఇవన్నీ బాధలు పడే వస్తారు మా దగ్గరికి వచ్చి ఏమన్న అన్నీ ఉన్నాయి మా కర్మ ఇచ్చాపట్టిందంటారు ఏమిటి ఈ కర్మ ఎటువంటి కర్మ కర్మమును బుట్టు జంతువు కర్మములను వృద్ధి బంధువు కర్మమున జడు కర్మమే జనులకు దేవత కర్మమే దుఃఖములకు కారణం అధిపనలు ఈ కర్మం అనేది రకరకాలుగా వేధిస్తూ ఉంటుంది వేధించిందంతా వేధించి మరి బాధలు ఎక్కువైతే ఏమిటి నువ్వు చేసిన కర్మ నీవు చేసిన పాపం నిన్ను వేధిస్తుంది కాదండి నేను ఏమి చేయలేను ఆగామి సంచిత ప్రారంధాలు వీటి వల్లే సమస్యలు వస్తాయి గ్రహ బాధలు కూడా వీటి వల్లే వస్తాయి కానీ గ్రహశాంతులతో పాటు దేవతా పూజలు చాలా అవసరం దేవతా పూజలతో పాటు సత్యము ధర్మం అనేది కావాలి ధర్మో రక్షత రక్షిత ధర్మం ప్రకారం నువ్వు ఉంటే ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది ఆ ధర్మం నాశస్తూ నంది ధర్మో జస్తో నంది ధర్మం జయిస్తుంది ఆ ధర్మం నాశనం చేస్తుంది కాబట్టి ఎక్కడైనా మన జీవితంలో ఏదైనా పొరపాటు జరిగి ఉంటేనే మనకు బాధలు వస్తాయి కాబట్టి నేను ఆగుడి గట్టిచ్చాను నేను ఈ దానం చేశాను నేను ఆదానం చేశాను ఎన్ని దానాలు చేసినా తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోతే ఎన్ని దానాలు చేసినా వృధ భార్యను హింసిస్తే ఎన్ని దా దానాలు చేసినా వృధ కాబట్టి ఎవరితో ఎట్లా ఉండాలి అనే ప్రవర్తన ముందు ముఖ్యంగా కావాలి ప్రవర్తన తర్వాత సత్య ధర్మాలు ఉండాలి ఎప్పుడూ దైవాన్ని పూజించాలి కనబడే సూర్య భగవానుడికి ఎప్పుడూ నమస్కారం చేయాలి ఇటువంటి లక్షణాలనే ఉండాలి కానీ ఈ రాశి వారికి నాలుగు గ్రహాలు రవి కుజుడు శుక్రుడు బుధుడు ఈ గ్రహాలు బాగున్నాయి బాగున్న గ్రహాలు రాహువు శని గురువు కేతువు మరి మూడు పాపగ్రహాలు బాగాలేవు దీనివల్ల శుభగ్రహాలు అంటే పాపగ్రహాల వల్ల ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి మనం పాపం చేస్తేనే పాపగ్రహాల వల్ల నష్ట కష్టాలు ఉంటాయి కాబట్టి ఈ వృశ్చిక రాశికి ఇంతకుముందు చాలా కష్టాలు వచ్చినాయి ఇప్పుడు కూడా చెప్పబోయేది అంటే ఎక్కువ గొప్పలుగా పోవద్దు ఉన్న గుడ్డలతో కాలం గడపచ్చు ఉన్న గుడ్డలు దారగా పండక్కి ఇంటి కొత్త గుడ్డలు కొనుక్కుందామంటే ఇబ్బంది ముందేది వెనకేది కావాలి రెండు నెలల గ్లాసు ఇంట్లో పెట్టుకొని తర్వాత గుడ్డలు కొనుక్కో ఇట్లా కొన్ని అవసరమైనవి ఏమిటి అనవసరమైనవి ఏమిటి మాత్రం జాగ్రత్త పడటం చాలా అవసరం అదే కాదు భేషజాల పోకూడదు గొప్పలుగా పోయి అనవసరమైన దానాలు ధర్మాలు చేయటం కాదు మరి గొప్ప కోసమని ఎక్కువలు చదివించడం గొప్ప కోసమని దానాలు చేయటం దానం చేయటానికి కూడా పాత్ర ఎరిగి దానం చేయమని ఉంది ఎప్పుడు కూడా నీ సంపాదనలో ఆరవంత భాగమే దానం చేయాలి ఇష్టం వచ్చినట్టు దానాలు చేయకూడదు మరి తనకి గాన ధర్మం మొదలు జిడ్డ బేరవన్నారు ఇంట్లో కుటుంబ పోషణ మర్చిపోయి దానాలు చేస్తే రేపనే రోజుకి కావాలి నీ పిల్లల పెళ్ళిళ్ళకి కావాలి నీ గుంటానికి ఇల్లు కావాలి నీ భార్యకు రీపు కావాలి ఈ నీ వదిలిపెట్టి ఇష్టం వచ్చిన దానాలు చేసి చచ్చిపోయిన రోజున దహనానికి ఖర్చులు లేక ఇబ్బంది పడ్డవాళ్ళని నేను చూసా ఆ రోజున ఎంతో బాధపడుతున్నారు ఎవరో చందాలు వేసుకొని పారేసిన వాళ్ళు ఉన్నారు ఈ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి మన జాగ్రత్త వల్ల వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ మీరు చేస్తారని కాదు జాగ్రత్త కోసం చెబుతున్నాను ఎవరి మీద ద్వేషంతో చూడటం కాదు ఎవరిని విమర్శించడం కాదు ఇది ఎందుకంటే టైములు అట్లా అనిపిస్తాయి చివరికి వచ్చేప్పుడు మనకు రూపాయి ఇచ్చేవాడు ఉన్నాడు అప్పుడు అయ్యో ఎంతో చేశానే ఎంతోమందికి దానం చేశానే మన పరిస్థితి ఏమిటి మన పరిస్థితి చూసుకొని జాగ్రత్త పడతాం ఈ వృష్టికి రాసివాళ్ళు ఉప్పు కారం వేసుకొని తిన్నా పర్వాలేదు అప్పులు కాకూడదు ఉన్న ఉప్పు కొట్టుకోకూడదు జాగ్రత్త పడాలి ఈ రాసివాళ్ళు ఇది ధనుర్మాసం ఈ ధనుర్మాసం జనవరి నెల పదమూడు పద్నాలుగు పదిహేను పదమూడు భోగి పద్నాలుగు పండగ పదిహేను కనుము అయితే ఇది పితృదేవతల యొక్క పూజ ఈ పితృదేవతలు తర్వాత మూగజీవాలు మనిషికి రెండు కాళ్ళు ఇచ్చాడు మూగజీవాలకు నాలుగు కాళ్ళు ఇచ్చాడు కానీ మనిషి ఆకలిగితే అన్నం పెట్టమని అడుగుతాడు అది అన్నం పెట్టమంటే అడిగితే పెట్టలేదు మరి అదే ఆవు ఉందండి దానికి ఒక పేరు పెట్టి రాముడనో కృష్ణుడనో శివుడనో పేరు పెట్టి లక్ష్మీనో పేరు పెట్టి లక్ష్మి దా అంటే బయట నుంచి మెట్లెక్కి ఇంట్లోకి వచ్చేస్తుంది కూర్చో ఎక్కడంటే కూర్చుంటుంది మనం చెప్పే మాట దానికి అర్థమవుతుంది అది మనకు మాట నోరు చెప్పలేడు మనం పెడితే తింటుంది లేకపోతే అత్తలాగే పడుకుంటుంది వచ్చి మన దగ్గరికి వచ్చి మొహం ఎత్తి మనల్ని చూస్తుంది కనీసం గోవు యొక్క లక్షణాలు చెబుతూ ఉన్న దాని యొక్క శ్వాస తగిలిన దాని పంచితం తగిలిన ఆవు పేడ తగిలిన దుష్ట జీవాలన్నీ కూడా పోతాయి మనకున్నటువంటి ఇంట్లో ఉన్న ఇన్ఫెక్షన్ పోతుంది అటువంటి వేతకి ఆహారం వేట నేర్చుకోండి అది చాలా మంచిది హిందూ మతంలో గోమాత మహాలక్ష్మి కాబట్టి ఆమెను పూజ చేయటం అలవాటు చేసుకోండి స్వస్తి